నమస్తే, welcome to Atv India. ప్రస్తుతం మనం నారాయణపేట జిల్లా దామరగిద్ద మండల కేంద్రంలోను పద్మశ్రీ అవార్డు గ్రహీత దాసరి కొండప్పతో మనం మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. దాసరి కొండప్ప తన యొక్క బుర్రవీణ ఏదైతే ఉందో ఆ కళా నైపుణ్యంలో తను చాలా కాలం పాటు తన అదే వృత్తిగా మరియు అదే జీవనంగా అదే పనిగా తనను దాన్ని నమ్ముకునే తన జీవన కుటుంబాన్ని కూడా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. అయితే తనతో మరిన్ని విషయాలు కూడా మాట్లాడి ఈ యొక్క అవార్డు వచ్చిన దానిపైన తన యొక్క స్పందన ఏంటి, తను ఏ విధంగా ఫీల్ అవుతా ఉన్నారు, ఇలా అనేక విషయాలు కూడా తనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తాత, బాగున్నావా?
బాగున్నానప్పా. బాగున్నాను.
నీకు అవార్డు వచ్చింది తెలుసా లేదా?
తెలుసు.
మరి ఎట్లా ఫీల్ అవుతున్నావు నువ్వు?
మేము పోవాలి మళ్ళా ఢిల్లీకి.
ఢిల్లీకి పోవాలి. మరి ఆనందంగా ఉందా?
ఆనందం ఉండదు నాయన. ఆనందం ఉండదు.
మరి నీకు అవార్డు వచ్చిందని ఎవరు చెప్పారు? మరి నీకు ఎట్లా తెలిసింది?
చెప్పిరి మన ఈడ నారాయణపేట కలెక్టర్.
కలెక్టర్ ద్వారా తెలిసింది. ఓకే.
ఈడ మండలంలో ఈడ కూడా చెప్పిరి. ఎంఆర్ఓ వాళ్ళందరూ. మళ్ళీ నారాయణపేట కూడా తీసుకెళ్ళి నస్కుల.
ఓకే.
అక్కడ కూడా చెప్పిరి. ఈ ఏమో మోడీ, నరేంద్ర మోడీ ఢిల్లీకి తీసుకురమ్మన్నాడు. ఢిల్లీకి పోతే అవార్డు ఇస్తాడంట ఆడ.
ఓకే.
NDA award.
Okay. అయితే ఇప్పుడు ఈ అవార్డు వచ్చింది కదా, నువ్వు ఎట్లా అనుకుంటున్నావు? సంతోషంగా ఉన్నావా? ఎట్లా ఉన్నావు?
సంతోషంగా ఉన్నదబ్బా.
సంతోషంగా ఉందా?
సంతోషమే మరి, ఇక పెద్దోళ్ళు మనకు అవార్డు ఇస్తున్నారంటే సంతోషమే కదా.
ఓకే.
కోటి రూపాయలు విలువ అది అవార్డు అంటే.
అదే అదే. తాత, మరి ఇవి నువ్వు ఈ యొక్క బుర్రవీణ అంటారా, దీన్ని ఏమంటారు?
బుర్రవీణ అంటారు.
బుర్రవీణ. ఇది ఎన్ని సంవత్సరాలకెళ్ళి నువ్వు దీన్ని వాడుతున్నావు?
పుట్టిన 16 ఏళ్ళ కానుంటి దీని మీదనే ప్రాక్టీస్ మాది.
16 ఏళ్ళకెళ్ళి.
ఆ నుండి మాకు ఇది దీని మీదనే కాలక్షేపం అయింది. దీని మీదనే మేము మా వృత్తి. దీని మీదనే బతుకుదెరువు.
ఓకే.
ఆ నుండి ఇన్నాళ్ళు ఊకనే ఉంటిమి. ఇప్పుడు హైదరాబాద్, గుంటూరు, మహబూబ్‌నగర్ ప్రోగ్రాంలకు తీసుకుపోతారు. తీసుకుపోయి ఇక్కడ ఓ వారము, 5 రోజులు, 6 రోజులు, 10 రోజులు ఇట్లా పెట్టుకొని తోలుతారు.
ఇప్పుడు నీ వయసు ఎంత ఉంటది?
నా వయసు 66, 67 ఉంటా.
67, 67. Okay, okay. అయితే ఇప్పుడు ఈ దాని మీద నీకు వచ్చింది కదా, మళ్ళీ మీ ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల కానీ వాళ్ళందరూ ఏమంటుండ్రు?
మంచిగా ఉండదు అంటుండ్రు మన ఊర్లో కూడా మనుషులు అందరూ. అది వినేది వింటుండదు కదా. మన ఊరికి నారాయణపేట జిల్లాకు దామరగిద్ద మండలంకు ఒకటి రికార్డు మంచిగా తెచ్చినావు కొండప్ప అంటారు. చూసిండ్రు, రాత్రి చూసిండ్రు, తెల్లగేటలకు.
ఓకే.
మళ్ళా నడిచే కదా జెండా ఉండే. ఈ మండలంలో పోయినాము, మండలం కానుంటి మళ్ళీ కార్లో తీసుకొని పేటకు పోయిర్రు. అక్కడ కూడా సన్మానం చేసిర్రు.
ఓకే.
ఆడ కోర్టు కాడ.
అచ్చా.
చెల్లెలు కప్పిరి, ఇక పూలదండలు వేసిరి, ఏమేమో వాళ్ళు ఇక మంచిగా సన్మానం చేసిరి.
ఓకే. అయితే మన ఇప్పుడు ఈ దామరగిద్దలో మీరు ఒక్కరే ఉన్నారా, ఇంకెవరన్నా ఉన్నారా దీన్ని ఇట్లాంటి పాటలు పాడేది?
మేము ఒక్కనే ఉండా.
మీ ఒక్కనే. మరి ఇప్పుడు ఈ పాటలు పాడేది ఇప్పుడు మీ పిల్లలకు కానీ మీ కుటుంబీకులకు నేర్పినావా?
ఎవరు నేర్చుకోలేదు. మా పిల్లాడు నా కొడుకు ఒకడు ఉన్నాడు కానీ నేర్చలేడు.
ఓకే.
నా మనమడు ఉన్నాడు, నేర్పుతా.
నేర్పుతా. ఓకే. సరే, అయితే ఇప్పుడు ఎప్పుడు రమ్మన్నారు ఢిల్లీకి? ఎప్పుడు రమ్మన్నారు నిన్ను?
ఏమో అప్పుడు అనేది తెలియదు, ఫోన్ చేస్తామన్నారు. ఫోన్ చేస్తామన్నారు. రేపు సార్ రేవంత్ సార్ కూడా వస్తానే మాట అన్నాడు. చెప్పిండంట.
ఎవరు, తెలంగాణ సీఎం? అచ్చా.
సీఎం రేపు వస్తా అని చెప్పిండంట. ఏం వస్తాడో మళ్ళీ వీడికి రాకున్నా కూడా అక్కడనే మండలం కాడికి వస్తే కూడా పిలుస్తారు. పోవాలి అక్కడనే పోయి మీరు కలిసాలే మాట్లాడాలి ఇక.
ఓకే. అయితే నాకు ఒక్కసారి నువ్వు ఎట్లా పాడతావు జరా ఒకసారి వాడి చూపియారా అదే?
కరుణ చూడవా. కరుణ చూడవా దేరా మురారి నన్ను కరుణ చూడవా. కమల బాంధవా కరుణ చూడవా. వేడితినయ్యా నన్ను కావావేమయ్యా.
వేడితినయ్యా. కల్లగాదు వినుము శ్రీహరి, కల్లగాదు వినుము శ్రీహరి, వల్లభ దరి చేర్చనేమో కరుణ చూడవా. కమల బాంధవా కరుణ చూడవా. పరిపరి విధముల చేత ప్రార్థన చేసిన రావు కరుణ చూడవా. కమల బాంధవా కరుణ చూడవా.
తాత, అయితే నాకు డౌట్, ఇది ఇంత మంచిగా వస్తుంది మ్యూజిక్, ఈ మ్యూజిక్ తయారు చేయడానికి ఇది ఎట్లా ఎట్లా తయారు చేసిన జర చెప్పరాదే?
ఇది కాయ సార్, చెట్టుకు పడుతుంది ఇది.
ఏం కాయ అంటారు దాన్ని?
ఇది బుర్రకాయ అంటారు ఇది.
బుర్రకాయ.
ఆ, బుర్రకాయ. ఓకే. కానీ చెట్టుకు పడుతుంది తీగ. ఇది మన బీరకాయ తీగలాగా తీగ పోతది. ఆహా. ఆ తీగకు కాయ పడుతుంది ఇది.
ఓకే.
అంటే 6 నెలలు, 8 నెలల పంట ఇది.
అచ్చా.
8 నెలలు అయితే కాయ పలుకుతది. దాన్ని తెంపితే, మా తెంపి ఆరబెడితే ఒక నెలకు ఆరుతది. ఆరిన తర్వాత దీని కింద గుద్దు కొట్టి విత్తనాలు తీసి పాడేస్తాం. విత్తనాలు తీసి ఇక ఎదురు బొంగు వేస్తాము. తెచ్చి దీనికి మళ్ళీ ఇవతల ఇవతల బొర్ర కొట్టి దీని లోపల తొడిగించి ఇక ఉక్కు తారలు వేస్తాము.
దీనిని ఏమంటారు?
ఉక్కు తంతెలు.
ఉక్కు తంతెలు.
ఉక్కు తంతెలు వేసి ఇక చిట్టెలు అవి. ఇది మెట్టు, ఇది తీగల గడ్డ. ఇవన్నీ తయారు చేసి ఇక మేమే, కాయ దొరికితే మేమే తయారు చేసుకుంటాం. కానీ కాయలు దొరకకొచ్చినాయి.
ఓకే, ఓకే. ఇది అప్పుడు తయారు చేసిందేనా? ఇది తయారు చేసి ఎన్ని సంవత్సరాలు అయింది?
యా, తోడెనిమిది దినాలు అయింది సార్. ఇది మాది మొన్న పెద్దగా ఉండే కాయ హైదరాబాద్‌లో పలిగిపాయ.
అచ్చా, అచ్చా, అచ్చా.
అది కార్లో వస్తుంటే ఆ సీటు గుద్ది పలిగిపాయ.
ఇప్పుడు మళ్ళీ కొత్త తయారు చేసుకున్నావు ఇది?
ఇది కొత్తదే, ఇది కూడా అంతా పోయింది. చిన్నగా ఉండదు, నాదం తక్కువ వస్తుంది.
అచ్చా.
పెద్దగా ఉంటే నాదం శబ్దం ఎక్కువ వస్తది. చిన్నగా ఉండదు, పిట్ట చిన్నది, కూత ఘనం అంటే ఏడొస్తది? దొరకవు కాయలు.
నీ లెక్క ఇప్పుడు నువ్వు చిన్న ఊర్లో నుండి పెద్దగా కాలే, ఇప్పుడు ఢిల్లీ స్థాయిలో నీకు అవార్డు రాలేదు అట్లా.
<laughs> అట్లా.
ఇప్పుడు గది కొట్టేట్టున్నాయి కదా, గదేంది మరి, గది చూపి.
ఇది గజ్జల కర్ర, ఇది గజ్జల కర్ర. ఇది ఎదురు పుల్లని. ఆహా. ఎదురుదైతే దీన్ని గజ్జలు వేస్తాము, గజ్జలు వేసినాము. దీనికి కొడితే గజ్జలు నాదం వస్తది.
అచ్చా, అచ్చా.
ఓకే. సరే, మరి ఇప్పుడు ఇదంతా వచ్చింది. ఇప్పుడు నీకు సన్మానాలు, గిన్మానాలు అన్ని బాగానే జరుగుతున్నాయి.
బాగానే జరుగుతున్నాయి.
బాగానే తిరుగుతున్నావు అక్కడక్కడ. హైదరాబాద్ కూడా పోతా అంటున్నావు.
హైదరాబాద్, గుంటూరు, మళ్ళీ మహబూబ్‌నగర్, ఇక్కడ అంతా సిట్టిశీల.
అచ్చా.
బలగం సినిమాలో కూడా ఉండాలి, సినిమా షూటింగ్.
ఆహా, ఆ. బలగంలో కూడా నిన్ను తీసుకున్నారా? అమ్మో.
బలగం సినిమాలో ఉన్నా కదా.
అచ్చా, అచ్చా.
అక్కడ ఓకే. సిట్టిశీల అవతల తాళ్ళూరు, కల్లూరు అంటే మళ్ళా సిట్టిశీలకు 20 కిలోమీటర్లు.
ఓకే.
అక్కడ 11 దినాలు ఉంటాయి. ఆహా. సినిమా షూటింగ్ అయినాకనే నన్ను తోలుతారు ఇక్కడ.
అచ్చా, అచ్చా, అచ్చా. సరే, ఇప్పుడు ఇదంతా చూస్తున్నావు కదా, ఇప్పుడు నీకు ఏమనిపిస్తుంది అన్నట్ల?
మంచిగా అనిపిస్తుండది. సరస్వతి వినిపిస్తే తినిపిస్తుంది, మంచి గౌరవం మంచిగా ఇప్పిస్తున్నది.
అయితే నీకు ఈ అవార్డు వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని బట్టి నువ్వు జనాలకి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తావు?
ఏం చెప్తాం, వాళ్ళే అన్ని దాని మీద రాస్తారు కదా, అవార్డు మీద.
లేలే, మందికి ఏమన్నా ఇప్పుడు మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఏం ఇస్తావు అంటున్నా?
అంతా తెలిసిపోయింది అందరికి. ఊర్లో తెలిసిపోయింది, ఆల్ ఇండియాకి తెలిసిపోయింది. నాతిరి.
ఓకే.
నాతిరి వచ్చిండ్రి చాలా మంది ఈడికి, విలేకరులు, భీమయ్య గౌడు, అందరు చాలా మంది వచ్చిండ్రి.
అచ్చా.
రాత్రి 12 దగ్గర ఈయనే మా అన్ని తీసుకొని, ఇక నా స్కూలే, మళ్ళీ నా స్కూల్ 7 కాలేదు, మళ్ళీ కారు తీసుకొని వచ్చిర్రు. తీసుకొని వచ్చి మండలంగా తీసుకుపోయిర్రు. మండలం కాడ ఆడ అందరూ, ఆడ చాలా మంది ఉండ్రు ఇక. మండలాధికారి నర్సప్ప, అందరూ ఎంపీటీసీ, జెడ్పీటీసీలు అందరూ ఉండ్రు, చాలా మంది ఉండ్రు.
అచ్చా.
ఎంఆర్ఓ లోపలికి తీసుకుపోయి నాష్టా చేపించిర్రు. ఆడ జరపోతే ఒక పాట జెండా, ఇప్పుడు జెండా కదా.
అవునవును.
జెండా ఎగరేసిరి. జెండా ఎగరేసినాక నమస్కారం చేసి, ఇక నాకు చెల్ల కప్పిరి. చెల్ల కప్పి ఇక పూలమాల, పూలదండ మెడకేసిరి. తీసుకొని మళ్ళీ కార్లో కూర్చొని పేటకు తీసుకుపోయిరి. పేట తీసుకుపోయి ఆడ కోర్టు కాడ ఓ ఎక్కడ తిక్క జనము, వైపు వైపు పోలీసు బందోబస్తు ఉన్నది. ఆడ కూడా మంచిగా గౌరవం మంచిగా ఇచ్చిరి పోలీసు వాళ్ళు కూడా.
సరే.
ఈడికి మళ్ళీ ఆడ నుండి ఈడికి వచ్చినాక ఇక ఈడ ఈయనే కూర్చుంటే నాగరావు వచ్చిండే, డి కరుణ వచ్చిండే. వాళ్ళు అందరు వచ్చిండ్రి.
ఓకే.
వచ్చి అందరు చెల్లెలు కప్పి పూలమాల మెడకేసి, మంచిగా సన్మానం చేసిపోయిండ్రు.
సరే. అయితే ఇప్పుడు మళ్ళొకటి పాట మంచిగా, ఏదైనా మంచి పాట మళ్ళొకటి పాడు. ఓకేనా?
मैं गुलाम हमको बुलाना, या रसूल अल्लाह मदीने, ये गुलाम हमको बुलाना। तुम्हें है बेठिकाना हमको, तुम्हें है बेठिकाना हमको ठिकाना, या रसूल अल्लाह मदीने, ये गुलाम हमको बुलाना, या रसूल अल्लाह मदीने। इरादा दिल का पूरी वो इरादा, दिल का पूरी हो तमन्ना, दिल का पूरी हो दुआ को, मेरे खाली न जाना, या रसूल अल्लाह मदीने, मैं गुलाम हमको बुलाना, या रसूल अल्लाह मदीने।
ఓకే తాత, బాగానే ఉంది, చాలా బాగా పాడుతున్నావు. ఎట్లాగో మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అయితే నాకు ఒక డౌట్, అసలు ఇప్పుడు నీ కుటుంబ పరిస్థితి ఏంది?
నా కుటుంబ పరిస్థితి అంటే ఒక కొడుకు నాకు, ఒక కోడలు, కొడుకు, కొడుకుకు ముగ్గురు పిల్లలు, ఒక ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల కొడుకుకు. ఇక నా భార్య లేదు, చనిపోయింది. ఇక మా కుటుంబము గింతే ఉన్నది సారు. ఇక దీని మీద బుర్రవీణ మీద మేము కొన్నాళ్ళు మేము ఒల్లె దాసరి, ఒల్లె దాసరి. మాకు అక్షయ పాత్ర ఉన్నది. అచ్చా. మేము ఇల్లు ఇల్లు తిరిగి బిచ్చం ఎత్తుకొని ఇక కాలక్షేపం చేస్తున్నాం అప్పుడు. ఇప్పుడు ఒక 10 సంవత్సరాలు బంద్ చేసిన. ఇక ఇక్కడ పురగ్రామాలకు హైదరాబాద్ అదంతా దేశమంతా పిలుచుకపోతారు. ఏమో వాళ్ళు మంచిగా సన్మానం ఇస్తారు, పైసలు ఇస్తారు. మళ్ళీ ఊరి మఠం బస్ ఎక్కించి తోలిస్తారు. తోలిస్తారు. ఇక ఇక్కడనే మేము ఉన్నాము. ఇంత ఇదివరకు అయింది దేవుని దయ వలన. ఈ రోజు కూడా మంచిగా మంచిగా నడిచింది.
ఓకే. మీకు భూమి గిట్ట ఏమైనా ఉందా, వ్యవసాయం?
భూమి లేదు, ఏమి లేదు అయ్యా. ఏమి లేదు.
ఓకే. అయితే దీని మీద మీకు
దీని మీదనే.
మీ అబ్బాయి ఏం చేస్తుంటాడు?
ఇదే కాయకమే. దీని మీద, ఇదే బుర్రవీణనే.
వాళ్ళు నేర్చినందుకే మాకు కూడా ఇదే వచ్చింది.
అచ్చా, అచ్చా, అచ్చా.
మా మంది ఎవరు దీన్ని గజ్జల కట్టెతోని కొట్టరు. ఇట్లా చేతితోనే వాయించి చిటికలు కొడతారు.
అవును.
అట్లా రాదు మాకు అది.
అదే, అదే.
మా తాతోళ్ళ కానుంటి, మా అప్ప కానుంటి ఇట్లే గజ్జల కట్టెతోనే కొట్టుకమే. గజ్జల కట్టెతోనే కొట్టేది. అందుకొరకే హైదరాబాద్లో వాళ్ళు ఏమంటారు, ఇటువంటి కళాకారుడు ఇక్కడ లేరు అంటారు. ఈ వీణ, బుర్ర వీణే, ఈ మంచిగా జ్ఞాన తత్వాలు, ఈ నాదము, ఈ సంగీతము ఎవరు లేరని చెప్తారు వాళ్ళే.
ఓకే. ఇంకోటి తాత, ఇప్పుడు దీని మీద నువ్వు పాటలు పాడుతావు ఒకటి, కథలు కూడా చెప్తారు కదా?
చెప్తాం.
కథలు, పాటలు, ఇంకేమేం చేస్తారు దీని మీద?
రామాయణం కథ చెప్తాము. ఉపశక్తి కథ, రామాయణం చెప్తాము. కరియప్పన్నది, చంద్రామతి.
ఓకే తాత, మరి చాలా thank you, సమయం ఇచ్చి మాతో మాట్లాడినందుకు. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది, మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. నీకు అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం ఆదుకోవాలి, సహాయం సహకారాలు అందించాలి. ఈ ప్రాంతంలో కూడా నీకు అవార్డు వచ్చినందుకు ఈ ప్రాంతం అంతా కూడా గర్వించదగినటువంటి విషయం. కాబట్టి మాకు సమయం ఇచ్చి మాట్లాడినందుకు కూడా నీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వస్తాం తాత. Thank you.